సో బీజేపీ చీఫ్ గా ఈటల బాధ్యతలను అప్పగించనున్న అధిష్టానం. సో రాజేందర్ సింప్లిసిటీ నిబద్ధతకు గుర్తించిన పార్టీ రేపో ఎల్లుండో ప్రకటించే అవకాశం. రాష్ట్ర అధ్యక్షుడి పదవి నుంచి తప్పుకోనున్న కిషన్ రెడ్డి. సో హైకమాండ్ దూతగా సర్బానంద సోనోవాల్ స్థానిక సంస్థల సత్తా చాటాలనే వ్యూహం. సో ఇట్లా అన్నమాట. సో మన తెలంగాణ సంబంధించి ముగ్గురు తెలుగు నాయకులు, ఇటు కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, ఈటల కావచ్చు. సో వీళ్ళ ముగ్గురికి కీలక పదవులు ఆల్రెడీ ఇప్పటికే కిషన్ రెడ్డి, బండి సంజయ్కి ఇచ్చేసారు. అండ్ ఈటలకు కూడా తెలంగాణ బీజేపీ స్టేట్ చీఫ్ గా దక్కే ఛాన్స్ ఉన్నట్టు తెలుసు. సో మాట్లాడదాం దీనిపైన ఒకసారి. అటు మల్కాజ్గిరి నుంచి భారీ మెజార్టీ 3,90,000 ఓట్ల మెజార్టీతో గెలిచిన ఈటల. సో చాలా వరకు సింప్లిసిటీ ఉంటారు కాబట్టి చాలా వరకు సింపుల్ గా ఉంటారు. అండ్ మాట్లాడ వస్తేనే మాట్లాడుతుంటారు. అండ్ మాట్లాడడం కూడా చాలా సూటిగా మాట్లాడతారని చెప్పి తన పైన పేరు కూడా ఉంది. సో ఈ నేపథ్యంలో అతన్ని తెలంగాణ చీఫ్ గా పెట్టి అండ్ నెక్స్ట్ ఫ్యూచర్ ఎలక్షన్ ఏదైతే 2028 కావచ్చు, 2029 కావచ్చు, ఏదైతే అసెంబ్లీ ఎలక్షన్స్ ఉంటాయో అప్పుడు ఈ బీసీ నాయకుడిని సీఎం చేసే దోవాలంటే మొన్న చూసిన మనం అసెంబ్లీ ఎలక్షన్ లో కూడా మోదీ స్వయాన నరేంద్ర మోదీ వచ్చేసి చెప్పారు ఏమండి, తెలంగాణలో బీజేపీకి అధికారంలో ఇవ్వండి, సో బీసీ ముఖ్యమంత్రిని చేస్తాను అని చెప్పేసి చెప్పారు. సో అలాగే ఈసారి కూడా అటు ఒకవేళ ఈటలకు కనుక bjp telangana చీఫ్ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇస్తే మాత్రం సో ఫ్యూచర్ లో ఒకవేళ తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వస్తే డైరెక్ట్ సీఎం అయ్యే ఛాన్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తున్నాయి. సో ఇప్పటికే చాలా మంది అటు బీజేపీ సంబంధించిన నాయకులు అంటే etela rajender సంబంధించిన ఫాలోవర్స్ కావచ్చు, etela rajender కి సంబంధించిన నాయకులు కావచ్చు, వీళ్ళందరూ మల్కాజ్గిరి. సో అక్కడ చాలా వరకు అయితే హ్యాపీ హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో చూద్దాం ఏ విధంగా ఉండబోతుందో. సో బీజేపీ స్టేట్ చీఫ్ గా ఈటల కీలక బాధ్యతలు అప్పజేయనున్న హైకమాండ్, ఆ పోస్ట్ నుంచి తప్పుకోనున్న కిషన్ రెడ్డి. సో హైకమాండ్ దూతగా రానున్న సర్బానంద సోనోవాల్ పార్టీ నిర్మాణంపై దృష్టి పెట్టుకుని స్థానిక సంస్థల సత్తా చాటాలన్న వ్యూహం. రెండేళ్లలోనే పార్టీ చీఫ్ గా అండ్ ఎంపీగా సింప్లిసిటీ నిబద్ధతకు గుర్తించిన కేంద్ర నాయకత్వం రేపో ఎల్లుండో ప్రకటించే అవకాశం. సో చూసారు కదా, అంటే etela rajender గారు చాలా వరకు చాలా ప్లేసెస్ చాలా సింపుల్ గా ఉన్న నేపథ్యంలో సో తనని పార్టీ పగ్గాలు తెలంగాణ సంబంధించిన పార్టీ పగ్గాలన్నీ అప్పగించే దిశలో ఉంది. సో ఎందుకంటే నెక్స్ట్ వచ్చే ఎంపీ అసెంబ్లీ ఎలక్షన్ లో 2029 అప్పుడు సో etela rajender గారికి ఒకవేళ ఇస్తే చాలా వరకు పార్టీలు అంటే ఎందుకంటే గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ సంబంధించిన బీఆర్ఎస్ లో కీలక మంత్రి పదవులు కూడా చేసారు. సో అట్లా ఇప్పుడు నెక్స్ట్ 2028, 29 ఆ టైంలో అసెంబ్లీ ఎలక్షన్ లో సో బీఆర్ఎస్ నాయకులతో కూడా చాలా మందితో మంచిగా ఉంటారు కాబట్టి సో వాళ్ళందరినీ బీజేపీలో మలుపుకునే ఛాన్స్ ఉన్నది. సో వాళ్ళందరినీ బీజేపీలోకి జాయిన్ చేసుకునే ఛాన్స్ కూడా etela rajender తో అవుతుంది. అలాగే బీసీ నాయకుడిగా అండ్ అతిపెద్ద కాన్స్టిట్యున్సీ మల్కాజ్గిరి ఏదైతుందో సో అక్కడ చాలా పెద్ద మెజారిటీ తీసుకొని వచ్చారు బీజేపీ పార్టీకి. 3,90,000 ఓట్ల మెజారిటీని తీసుకొచ్చిన నేపథ్యంలో సో చాలా పెద్ద కాన్స్టిట్యున్సీకి ఎంపీగా గెలిచిన అతను, సో అతని పైన చాలా వరకు గుడ్ will అనేది చాలా మంచిగా ఉంది. సో కాబట్టి అతనికి పగ్గాలు ఇస్తే ఫ్యూచర్ లో తెలంగాణలో బీజేపీ అధికారం వచ్చే ఛాన్స్ ఉన్నది అని చెప్పేసి కేంద్రం భావిస్తుంది. సో కాబట్టి ఆయనకి బీజేపీ చీఫ్ గా ఇచ్చే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఒకసారి చూద్దాం.
ఇటీవల జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో 8 ఎంపీ స్థానాల్లో కమలం పార్టీ విజయ డంకం మోగించింది. ఉమ్మడి రాష్ట్రంలోనూ గెలవాలన్న స్థానాలకు తెలంగాణలోనే గెలిచి చూపించింది. తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ తో సమానంగా సీట్లు పంచుకుంది. ఈ నేపథ్యంలో కేంద్ర మంత్రులుగా ఇద్దరు నేతలు బీజేపీ హైకమాండ్ అవకాశం కల్పించింది. కిషన్ రెడ్డికి మరోసారి మోదీ కేబినెట్ లో చోటు దక్కగా రెండోసారి ఎంపీగా అయిన బండి సంజయ్కి తొలిసారి మోడీ కేబినెట్ లో చోటు దక్కింది. దీంతో కిషన్ రెడ్డి స్టేట్ ప్రెసిడెంట్ గా బాధ్యతల నుంచి తప్పుకుంటారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు etela rajender కు కట్టబెట్టాలనే యోచనలో ఉన్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. సో పార్టీ నిర్మాణంపై హైకమాండ్ ఫోకస్. మల్కాజ్గిరి ఎంపీగా ఎన్నికైన etela rajender సైతం కేంద్ర మంత్రి పదవిని ఆశించారు. కానీ పార్టీ కిషన్ రెడ్డితో పాటు బండి సంజయ్ కేబినెట్ లోకి అవకాశం కల్పించింది. దీంతో ఈటలకు పార్టీ రాష్ట్ర అధ్యక్ష పదవిని అప్పగించనున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన అంశంపై రేపు మాపు స్పష్టత కూడా వచ్చే అవకాశం ఉంది. పార్టీ నిర్మాణాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయనకు ఈ కీలక బాధ్యతలు అప్పగించనున్నట్లు విశ్వసనీయ సమాచారం. ఉద్యమకారుడు, రాష్ట్రమంతా తెలిసిన వ్యక్తి కావడంతో పాటు బీఆర్ఎస్ హయాంలో మంత్రిగా కొనసాగిన నేపథ్యంలో ఉన్న వ్యక్తి కావడంతో పార్టీకి ప్లస్ అవుతుందని భావిస్తున్నట్లు చెబుతున్నారు. ఈటలకు ఇస్తే పార్టీలో చేరిన రెండేళ్లలోనే అటు ఎంపీగా గెలవడంతో పాటు ఇటు పార్టీ చీఫ్ గా నియామకమైన వ్యక్తిగా ఈటల నిర్వనున్నారు. సో ఇట్లా అనమాట. సో తెలంగాణ సాధించినప్పుడు తెలంగాణ ఉద్యమంలో కూడా etela rajender చాలా కీలకమైన పాత్ర అని కూడా చెప్పుకోవచ్చు మనం. సో ఉద్యమకారులకు కావచ్చు, సో వాళ్ళని ఉద్యమకారులకు చాలా మంది ఉద్యమకారులకు కూడా స్ఫూర్తిగా etela rajender ఉన్నారు అప్పుడు. అండ్ రాష్ట్రమంతా కూడా ఇటు రాష్ట్రమంతా తెలంగాణ రాష్ట్రమంతా కూడా etela rajender తెలియని వ్యక్తి కూడా లేరు. ఎందుకంటే అతను చేసిన సేవా కార్యక్రమాలు కావచ్చు, సో అతను చేసిన పనులు అలాంటివి కాబట్టి. సో etela rajender కి ఒకవేళ బీజేపీ చీఫ్ పదవి ఇస్తే మాత్రం ఫ్యూచర్ లో తెలంగాణలో బీజేపీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ బీఆర్ఎస్ పార్టీని కూడా కొంచెం వరకు etela rajender ఇటు బీజేపీలో కూడా తిప్పుతారు అని చెప్పేసి కేంద్రం ఆలోచిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. సో ఈటలపై హైకమాండ్ మొగ్గు. etela rajender తెలంగాణపై పూర్తి స్థాయి పట్టు ఉన్న నేత కావడంతో స్థానిక సంస్థ ఎన్నికల్లోనూ పార్టీ లబ్ధి చేకూరుతుందని కాషాయ పార్టీ హైకమాండ్ భావిస్తుంది. ఇప్పటికే హైకమాండ్ దృష్టిలో ఈటలపై మంచి అభిప్రాయం ఉంది. అంతేకాకుండా ఆయన సింప్లిసిటీ, నిబద్ధతను గుర్తించిన కేంద్ర నాయకత్వం ఆయన బాధ్యతలు ఇస్తే బాగుంటుందని భావిస్తున్నట్లు సమాచారం. ఇప్పటికే రోజు రోజుకు కమలం పార్టీ తెలంగాణలో క్రమంగా ఎదుగుతుంది. అసెంబ్లీలతో పాటు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఎన్నడూ లేని స్థానాలు కాషాయ పార్టీ విజయం సాధించింది. దీంతో పాటు ఈటల లాంటి వ్యక్తి చీఫ్ గా బాధ్యతలు అప్పగిస్తే మరింత ప్లస్ అవుతుందని యోచనను కమలం పార్టీ ఉన్నట్టు తెలుస్తుంది. ఇదిలా ఉండగా హైకమాండ్ నుంచి తెలంగాణకు దూతగా సర్బానంద సోనోవాల్ వస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. పార్టీ సంస్థాగత నిర్మాణం దృష్టిలో పెట్టుకొని ఆయన్ను సైతం రంగంలోకి దింపాలని భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఆశావాహులకు ఎలాంటి బాధ్యతలు? సో ఇటు ఈటలకే కాకుండా ఇప్పటికైతే మనకు ఆల్మోస్ట్ ఖరారు అయిపోయింది. etela rajender గారికి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడి పదవి కూడా ఇస్తున్నట్టు మనకి ఆల్మోస్ట్ ఖరారు అయిపోయింది. సో కేవలం ఈ రోజు రేపు కేంద్రం నుంచి ఒక లెటర్ వచ్చేసి అయిపోతుంది అనమాట. సో ఎందుకంటే తనకి తెలంగాణ మొత్తంలో చాలా వరకు కీలక నేతగా ఉన్న తెలంగాణ వ్యాప్త తెలంగాణ ప్రజలందరికీ etela rajender తెలుసు. అంటే ఒక ఉద్యమకారుడిగా చాలా మందికి తెలుసు. అండ్ ఒక మంచి నాయకులు, అంటే క్లీన్ అండ్ నీట్ నాయకుడిగా చాలా మంది ప్రజలకు తను తెలుసు కాబట్టి సో తనకి అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉన్నట్టు మనకు తెలుస్తుంది.